ఈ ఏడాది ఎడ్యుకేషన్ రిఫార్మ్స్లో ముఖ్యమైనది టీచర్స్ హ్యాండ్బుక్. సో ఈ టీచర్స్ హ్యాండ్బుక్లో ముఖ్యంగా ఏముంటుందంటే లెసన్ ప్లాన్స్. సో ఆ లెసన్ ప్లాన్స్ కూడా స్ట్రక్చర్డ్ లెసన్ ప్లాన్స్ అనేటివి ఉంటాయి. సో వాటి గురించి అలాగే దీంట్లోనే టీచర్స్ డైరీని పొందుపరిచారు. సో ఈ టీచర్స్ డైరీ అనేది ఎలా ఉంటుంది, సో ఇది మనం దాన్ని ఎలా వాడుకోవాలి అనే అంశాలను కూడా మనం ఇప్పుడు సో ఇది టీచర్స్ హ్యాండ్బుక్. సో ఇది మనం ఎన్ని క్లాసులు టీచ్ చేస్తే, అంటే సిక్స్ టు టెన్త్ మీరు ఫైవ్ క్లాసెస్ టీచ్ చేస్తుంటే ఫైవ్ బుక్స్ ఇక్కడ ఇస్తారు, అంటే క్లాస్కి ఒకటి ఇస్తారు. సో ఇందులో టేబుల్ ఆఫ్ కంటెంట్స్ ఇట్లా ఒక ప్రింటెడ్ బుక్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇయర్ ప్లాను మొదట ముద్రించబడి ఉంటుంది. అంటే ఇక్కడ మన ముఖ్యమైనది ఏమంటే లెసన్ ప్లాన్ కానీ ఏది మనం ఇయర్ ప్లాన్ కానీ రాయాల్సినటువంటి అవసరం లేదు, ప్రింటెడ్లోనే ఇది వస్తుంది. ఒక డైరీ మాత్రం ఆ ఆ రోజు క్లాస్ ఏం చెప్పాము ఆ క్లాసుకు సంబంధించినటువంటి అంశాలు, వాడినటువంటి టీఎల్ఎమ్స్ అలాంటి వాటిని మాత్రమే మనం రాయవలసి ఉంటుంది. అంటే ఇక్కడ ట్రాన్సాక్షన్కి అంటే టీచింగ్కి ఎక్కువ అవకాశాన్ని కల్పించి ఈ రాయడం వీటిని అన్నిటిని కూడా తగ్గించడం చాలా గొప్ప పరిణామంగా మనం తెలుసుకోవచ్చు. సో ఉదాహరణకి సిక్స్త్ క్లాస్ సంబంధించి ఇక్కడ ఇయర్ ప్లాన్ చూడండి. రెడీనెస్ జూన్ జూలైలో రెడీనెస్ ఉంటుంది. తర్వాత రెడీనెస్ అంటే పిల్లల్ని ఫిఫ్త్ నుంచి మనకి హై స్కూల్కి వాళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి సో ఆ పిల్లల్లో ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, ఎలాంటి కాన్సెప్ట్స్ ఉన్నాయి, ఎలాంటి బేసిక్ నాలెడ్జ్ ఉంది అనే దాన్ని టెస్ట్ చేసి దానికి కూడా బ్రిడ్జ్ కోర్స్ అనేది పెడుతున్నారు. దానికి సంబంధించిన సిలబస్ కూడా మనకు త్వరలో వస్తుంది. సో వాళ్ళకి రెడీనెస్ ఈ టూ మంత్స్ రెడీనెస్ చేసి అంటే సిక్స్త్ క్లాస్కి వాళ్ళని రెడీనెస్ చేయడం, ముఖ్యంగా ఎఫ్ఎల్ఎన్ వాళ్ళకి basic writing skills, reading skills ఉన్నాయా, తర్వాత ముఖ్యంగా సైన్స్ సంబంధించి సైన్స్ పరిభాష ఎలా ఉంటుంది, సైన్స్ యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంది, సో ఇలాంటి అంశాలని రెడీనెస్లో ప్రిపేర్ చేసి ఇస్తారు. నెక్స్ట్ వచ్చి ఫస్ట్ లెసన్. సో దానికి ఇక్కడ ఈ పీరియడ్స్ని కూడా రెండు రకాలుగా డివైడ్ చేశారు. అంటే ఇన్స్ట్రక్షనల్ పీరియడ్స్, అదేవిధంగా నాన్ ఇన్స్ట్రక్షనల్ పీరియడ్స్గా రెండు రకాలుగా డివైడ్ చేశారు. సో ఇది సిక్స్ పీరియడ్స్, అంటే ఈ ఫస్ట్ లెసన్ తీసుకుంటే ఆరు పీరియడ్లు ఇన్స్ట్రక్షన్కి ఉపయోగించుకుంటాం. ఇంకా త్రీ పీరియడ్స్ వచ్చి నాన్ ఇన్స్ట్రక్షన్, అంటే అందులో ల్యాబ్ వర్క్ ఉండవచ్చు, లేదా ఏదైనా ఫీల్డ్ వర్క్స్ ఇలాంటివి ఉండొచ్చు. సో అలాగ మనకి ఈ ఫస్ట్ లెసన్కి నైన్ పీరియడ్స్ అలాట్ చేశారు. సో ఆ విధంగానే అన్ని లెసన్స్కి ఈ అలాట్మెంట్ అనేది ప్రత్యేకంగా చేయడం జరిగింది. సో ఇది కూడా ఈ ఏడాది వచ్చినటువంటి మార్పు. నెక్స్ట్ జూన్ మంత్కి సంబంధించినటువంటి క్యాలెండర్ని ప్రింట్ చేసి ఇవ్వడం జరిగింది. సో స్కూల్స్ రీఓపెనింగ్ ఈరోజు. ఇక్కడ ఈ ఆర్పి అంటే రెడీనెస్ ప్రోగ్రామ్ అని. సో కంప్లీట్గా ఈ నెలంతా కూడా మనకి ఆర్పి ఉంటుంది, యోగా డే ఉంటుంది, తర్వాత మెగా పీటీఎం, ఇంకా సండే ఇలాంటివన్నీ కూడా ఇందులో గుర్తించబడి ఉంటుంది. సో ఇక్కడ కూడా వీక్ వన్ టూ త్రీలో కూడా మనం ఆ వీక్లో ఏం చేయాలనేది నోట్ చేసుకుంటాం. టీచర్స్ నోట్స్ ఆ నెలకు సంబంధించి మనం ఎలాంటి కార్యక్రమాలు చేశామనే దాని అంశాలు మనం ఇక్కడ పొందుపరచుకోవచ్చు. అలాగే ఇక్కడ ఈ జూలై అనుకోండి, నో బ్యాగ్ డే, తర్వాత క్లస్టర్ కాంప్లెక్స్, టీచర్ రిసోర్సెస్ని కూడా మనం ఈ క్యూఆర్ కోడ్స్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక లింక్ వస్తుంది. సో ఈ లింక్ని మనం స్కాన్ చేయడం ద్వారా ఇక్కడ నో బ్యాగ్ డేలో మనం ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి అనేదాన్ని కూడా నిర్ణయించడం జరుగుతుంది. అదేవిధంగా క్లస్టర్ కాంప్లెక్స్ సంబంధించి కూడా you eight అని ఒక క్యూఆర్ కోడ్ చివరిలో ఉండేలాగా చేశారు. అదేవిధంగా టీచర్స్ రిసోర్స్కి సంబంధించి కూడా మనం ఇక్కడ ఒక డ్రైవ్లో ఆ రోజు ఆ రిసోర్స్కి సంబంధించి కూడా అన్నీ కూడా ఇక్కడ పొందుపరుస్తారు. దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండడం వల్ల మనం దాన్ని స్కాన్ చేసి మనకు కావాల్సినటువంటి రిసోర్సెస్ని పొందడానికి అనుకూలంగా ఉంటుంది. అంటే ఇది ఒక రకంగా డిజిటలైజ్డ్ లెసన్ ప్లాన్స్ లాగా అన్నమాట మనం తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ ప్లాన్లో కూడా కంప్లీట్గా మనకి రెడీనెస్ ప్రోగ్రామే ఉంటుంది. ఆ నెలకు కూడా ఈ పీరియడ్లో మనం ఏ ఏ టాపిక్ చెప్పాలనేది కూడా ముందే ఫిక్స్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ మనకి ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఆ పీరియడ్లో మనం స్టార్ట్ చేసి చెప్పొచ్చు. సో ఇంకా దానికి సంబంధించినటువంటి ఏం చెప్పాలి, ఏం లెర్నింగ్ అవుట్కమ్స్ ఉన్నాయి అనే దాన్ని ఫస్ట్ లెసన్ ఇది. సో ఈ ఫస్ట్ లెసన్కి సంబంధించి లెర్నింగ్ అవుట్కమ్స్ ఇవి మనం సాధించాలి, కాన్సెప్ట్ స్కిల్స్ ఇవి ఉండాలి. తర్వాత ఇక్కడే టీచర్ రిఫరెన్స్ కోసం టెక్స్ట్ బుక్ని ఇచ్చేశారు. టెక్స్ట్ బుక్ని మనం ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. తర్వాత అదేవిధంగా ఈ లెర్నింగ్ మెటీరియల్ ఏదైతే కావాలనో ఇవన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. Food items chart, iodine solution ఇవన్నీ. మరొక ప్రత్యేకత ఏమంటే ప్రతి స్కూల్కి కూడా ఈ సైన్స్ కిట్, కెమిస్ట్రీ కిట్ ఇలాగా సప్లై చేయబోతున్నారు. కాబట్టి మనం ఈ ల్యాబ్ మెటీరియల్ కూడా అన్నీ కూడా మనం ప్రొక్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ ఏమి టెస్ట్ చేయాలి అనే దాన్ని కూడా యూట్యూబ్లో మనకి వీడియోస్ ఇవ్వడం జరిగింది. సో మీరు దాన్ని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ యూట్యూబ్ వీడియో కూడా మనకి ఓపెన్ అవుతుంది. దాని ద్వారా కూడా మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అంటే కంపైల్గా ఒక రీసోర్స్ మెటీరియల్ లాగా ఈ లెసన్ ప్లాన్ బుక్ అనేది వచ్చింది. తర్వాత కాన్సెప్ట్ మ్యాప్ ఉంది. సో ఈ కాన్సెప్ట్ మ్యాప్ని ఒకసారి మనం చెక్ చేసుకొని సో వీలైతే దీన్ని ప్యానల్ పెట్టి కూడా మనం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇవన్నీ తయారు చేయడానికి మనం ఎక్కువ సమయం తీసుకునే వాళ్ళం. ఇప్పుడు అలా లేకుండా ముందే ఇవ్వడం వల్ల అంటే దీంట్లో ఏదైనా మనం మార్పులు చేసుకోవచ్చు చేసుకోవచ్చు కానీ దీన్ని యాజ్ టీజ్ కూడా ఇది కొంచెం నిపుణులతోనే తయారు చేశారు కాబట్టి యాజ్ టీజ్గా దీన్ని మనం వాడుకోవచ్చు. Then ఆ లెసన్ సంబంధించినటువంటి సినాప్సిస్ ఉంది. సో ఆ సినాప్సిస్ తర్వాత పీరియడ్ వైజ్ టాపిక్స్ అనేది ఇచ్చారు. సో ఒకటో పీరియడ్లో మీరు టెక్స్ట్ బుక్ కూడా పెట్టి నేను క్రాస్ చెక్ చేశాను. చక్కగా దీన్ని డివైడ్ చేయడం జరిగింది. ఇంట్రడక్షన్, దానిలో యాక్టివిటీ ఏముంది, యాక్టివిటీ టూ రెండో పీరియడ్లో ఏముంది, ఇలాగ ఆరు పీరియడ్లకి సిక్స్ పీరియడ్స్కి ఆ టాపిక్స్ని కూడా డివైడ్ చేయడం జరిగింది. సో ఇది ఆల్రెడీ మనకు కొంత పరిచయం ఉంది స్ట్రక్చర్డ్ లెసన్ ప్లాన్స్ అనేటివి. సో ఆ విధంగా ఇక్కడ ప్రతి పీరియడ్కి కూడా కాన్సెప్ట్ ఏం కవర్ అవుతుంది, అందులో లెర్నింగ్ ఆబ్జెక్టివ్ ఏముంది, తర్వాత ఇందులో కాన్సెప్ట్ స్కిల్స్ ఏముంది, ప్రియర్ స్కిల్స్ ఏమున్నాయి, అలాగే టీఎల్ఎం ఏం కావాలి అనేది కూడా ఇక్కడ చక్కగా వివరించడం జరిగింది. తర్వాత మనం ఇచ్చే యాక్టివిటీస్ ఏమున్నాయి, ఏం చేయొచ్చు, ఎలాంటి యాక్టివిటీస్ ఇవ్వచ్చు అని. తర్వాత వచ్చి ఇక్కడ I do, we do, independent అంటే you do అనేది మనకు తెలుసు. ఆ పీరియడ్లో మనం ఏం చేయొచ్చు, ఎలాంటి యాక్టివిటీస్ చేయొచ్చు అని కూడా వాళ్ళే ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్క్రాంబుల్ వర్క్, అన్స్క్రాంబుల్ చేయమని చెప్తారు ఇక్కడ ఈ పదాలు ఇచ్చి. సో ఇలాంటి యాక్టివిటీస్ అన్నింటిని కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఒకవేళ ఇవి సరిపోదు, ఇంకా నేను కొద్దిగా ఇన్నోవేటివ్గా చెప్తాను అనుకున్నప్పుడు వాటిని కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకొని చెప్పొచ్చు. అంటే ఇక్కడ రాయాల్సిన అవసరం లేదు, ఇవే చెప్పాల్సినటువంటి అవసరం లేదు, కానీ ఇవి తప్పకుండా చెప్పాలి అనేది ఇక్కడ నామ్స్గా మనం తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఇవి చెప్తే కానీ ఈ కాన్సెప్ట్ వాళ్ళకి రాదు అనేది ఇక్కడ ఇచ్చినటువంటి అంశం. తర్వాత అదేవిధంగా సమ్మరీ ఇచ్చేశారు. సో ఈ సమ్మరీ ఇచ్చిన తర్వాత అసెస్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతి పీరియడ్కి ఈ సమ్మరీ ఏదైతే ఉందో ఈ సమ్మరీకి సంబంధించి ఒక చిన్న షార్ట్ వీడియోని తయారు చేపిస్తున్నారు. ఒక కార్పొరేట్ సంస్థలు లాంటివి, అంటే వీడియో మేకింగ్లో నిపుణులు ఉన్నటువంటి సంస్థల ద్వారా తయారు చేపిస్తున్నారు. సో వాటిని కూడా మనకి పుష్ చేస్తారు. మన ప్యానెల్లో మనం కనెక్ట్ చేసుకొని చూపించవచ్చు పిల్లలకి. దానిపైన వెంటనే క్వశ్చన్స్ ఉంటాయి, ఇక్కడ అసెస్మెంట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. ఈ క్వశ్చన్స్కి గవర్నమెంట్ అంటే విద్యాశాఖ యొక్క ప్లాన్ ఏంటంటే ప్రతి స్కూల్ కూడా క్లిక్కర్స్ అనేటివి ఇస్తారు. సో ఆ క్లిక్కర్స్ని యూస్ చేసి ఇప్పుడు అక్కడ why do Indian meals often include a combination of grains, dal and vegetables ఉంది. దానికి అక్కడ ఉన్నటువంటి ఆన్సర్స్లో ఏబిసిడి ఏదైతే ఉందో దాన్ని పిల్లలు అందరు పిల్లలు క్లిక్ చేస్తారు. సో క్లిక్ చేస్తే దానికి సంబంధించిన ఆన్సర్స్ ఎంతమంది కరెక్ట్ రాశారు, ఎంతమంది తప్పుగా గుర్తించారు, ఎంతమంది కన్ఫ్యూజన్లో గుర్తించారు అనేది కూడా అసెస్మెంట్ ఆన్లైన్ ద్వారా వాళ్ళకి అక్కడ డాష్ బోర్డ్కి వెళ్ళిపోతుందని అంటున్నారు. సో అలా అందుకు అందరికి కూడా క్లిక్కర్స్ అనేటివి ఇస్తున్నారు. కాబట్టి నా యొక్క విన్నపం ఏమంటే ఏదైతే ఇక్కడ పీరియడ్ ప్లాన్ ఉందో సో ఈ పీరియడ్ ప్లాన్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని మన సమగ్రంగా అవగాహన చేసుకొని వాటిని చాలా చక్కగా పిల్లలకు వచ్చేలాగా ఈ యాక్టివిటీస్ అన్నీ చేయించి దాన్ని సమ్మరైజ్ చేసి ఆ సమ్మరైజ్ వీడియోని వాళ్ళకి చూపించి దాన్ని కూడా వీలైతే మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత మనం ఈ అసెస్మెంట్ని తీసుకుంటే మంచిదన్నమాట. సో ఇదివరకులాగా సో ఒకే పీరియడ్లో రెండు టాపిక్స్ చెప్పేయడం లో అలా కాకుండా వీళ్ళు ఇచ్చినటువంటి ప్లాన్ పరంగా ఇక్కడ లింక్స్ కూడా ఇచ్చారు చూడండి, వీడియో లింక్స్ కూడా ఇచ్చారు, ఎక్స్పెరిమెంట్స్ ఏదైతే ఉందో అవి. సో అలా మనం ఇక్కడ వీడియో లింక్ మాత్రం చూపించి వదిలేయడం అనేది కాదు, కంపల్సరీగా మనం ఆ ఎక్స్పెరిమెంట్ని చేస్తాము. అలా చేసిన తర్వాత దాన్ని వీళ్ళకి పిల్లలకి కరెక్ట్గా అర్థమయ్యేటట్టుగా చేయడం ద్వారా సో ఈ క్లిక్కర్స్ అంటే అసెస్మెంట్ని కూడా మనం సులభంగా పూర్తి చేయవచ్చు. సో ఈ విధంగా మనం ఈ అన్ని పీరియడ్స్ పూర్తి చేసిన తర్వాత సో కంప్లీట్గా మనకి ఇప్పుడు సిక్స్ పీరియడ్స్ ఉన్నాయి కదా. So one point five and one point six. So ఈ పీరియడ్స్ అన్నీ పూర్తయిన తర్వాత మనకి ఇక అప్పుడు టీచర్ డైరీ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ టీచర్ డైరీ కూడా ఆ బుక్లోనే ఉంటుంది. సో అలాగే మనం టీచర్ డైరీని ఇక్కడ చూడండి, టీచర్ డైరీని పూర్తి చేయవలసి ఉంటుంది. ఇక్కడ కూడా name of the teacher, name of the month, తర్వాత నేమ్ ఆఫ్ the lesson రాస్తాము, తర్వాత ఏ డేట్లో మనం చెప్పామనేది రాస్తాము, యాక్టివిటీ ఏం కండక్ట్ చేశారు అనేది రాస్తాం, టీఎల్ఎంయూ ఏం యూస్ చేశారు రాస్తాం, రిమార్క్స్ రాస్తాం. దీన్ని కూడా చాలా సింప్లిఫైడ్ చేయడం జరిగింది. సో తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు ఉన్న డైరీలో బాగా గుర్తుంచుకోండి, ఇంతకుముందు ఉన్న డైరీలో మనము ఒక డేకి మొత్తానికి ఏ ఏ క్లాసులకు వెళ్ళామని ఒకే చోట రాసేవాళ్ళము. సో దానివల్ల ఏమైందంటే మనం ఒకవేళ సెలవు పెట్టినా లేదా సండే వచ్చినా కూడా మనం అక్కడ నోట్ చేసుకుంటూ వెళ్ళాం. ఈరోజు నేను సిఆర్సీకి వెళ్ళాను, ఈరోజు సో ఫలానా సెమినార్కి వెళ్ళాను అని రాసేవాళ్ళము. ఇప్పుడు అలా కాకుండా ప్రతి క్లాస్కి ప్రతి క్లాస్కి ఇలాగ బుక్స్ ఇస్తున్నారు కాబట్టి డేట్ వేసి ఆ డేట్లో ఆ డేట్లో ఏం చెప్పాము క్లాస్ వైజ్ రాస్తాం. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు డే వైజ్ రాసేవాళ్ళము. ఇప్పుడు అలా కాకుండా మీరు ఏ పీరియడ్ అయితే వెళ్ళారో, ఏ డేట్లో అయితే వెళ్ళారో ఆ పీరియడ్కి సంబంధించినటువంటి డైరీ మాత్రమే రాస్తారు. అందుకే ఇది చాలా సులభమైనటువంటి టాస్క్ కూడా. సపోజ్ ఈరోజు మండే మీరు ఈ డేట్ వేసుకుంటారు, ఆగస్టులో ఇది సిక్స్త్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఆగస్టు ఒకటో తేదీ మీరు స్టార్ట్ చేశారు. సో ఒకటో తేదీ ఇక్కడ ఒకటో తేదీ నోట్ చేసుకొని సో ఇక్కడ ఏం కండక్ట్ చేశారో రాస్తారు, ఏం టీఎల్ఎం యూస్ చేశారో రాస్తారు. Then రెండో తేదీ రెండో తేదీ ఆగస్ట్ రెండో తేదీ మీకు పీరియడ్ ఉంటే ఆ పీరియడ్లో రెండో తేదీ రాసుకుంటారు. నెక్స్ట్ అక్కడ ఏం కండక్ట్ చేశారని రాస్తారు. సో ఇలాగ ఈ ఆరు పీరియడ్ని పూర్తి చేస్తారు. పూర్తి చేసిన తర్వాత ఇక్కడ ఒక నాలుగు రెస్పాన్సెస్ ఇచ్చాడు. So what were some of the specific strategies that I use to encourage participation, how effective are they అంటే మీరు ఎలాంటి స్ట్రాటజీస్ని యూజ్ చేశారు ఈ పాఠం చెప్పడానికి, పిల్లలు పార్టిసిపేషన్ చేయడానికని. సో ఇలాగ నాలుగు క్వశ్చన్ మనం వెరీ బిగినింగ్లో కూడా ఏ ఏ సోపానాలు బాగా నడిచినాయి ఎందుకు, ఏ ఏ సోపానాలు బాగా నడవలేదు ఎందుకు అనేటట్టుగా రాసేవాళ్ళం వెరీ బిగినింగ్లో లెసన్ ప్లాన్స్లో. సో అలాంటిదే కొంచెం అప్డేటెడ్గా వీళ్ళు నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరిగేది. సో వాటి కూడా రాసిన తర్వాత H M sign, teacher sign. So ఇది కూడా టీచర్ నోట్స్ ఏదైనా మీకు అవసరమైతే కూడా ఇక్కడ మనం రాసుకోవచ్చు. సో ఇది క్లుప్తంగా మనం డైరీ రాసే విధానము. సో ఇదే విధంగా ఎయిత్ క్లాస్కి ఇచ్చారు. అంటే ప్రస్తుతానికి ఒక ప్లాన్ మాత్రమే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇట్లాగ ఎయిత్ క్లాస్కి అన్ని పాఠాలు, దానికి సంబంధించినటువంటి లెసన్స్, లెసన్ ప్లాన్స్ లేదా పీరియడ్ ప్లాన్స్ లాంటి ప్లాన్స్ ఇచ్చారు. సో అవి ఇందులో అన్నీ కూడా కంప్లీట్గా మనం ఏం రాయాల్సిన అవసరం లేదు. ఒక్క ఈ డైరీ మాత్రం ఒక్కటి ఆ పాఠం అయిపోయిన తర్వాత మనము రాసుకోవాల్సి ఉంటుంది. డైరీ కూడా ఇలాగా టెన్త్ క్లాస్ సంబంధించినటువంటి డైరీ కూడా ఉంటుంది. సో ఇది ఈ ఏడాది మనకి నూతనంగా వచ్చినటువంటి మార్పుగా మనము తీసుకోవచ్చు. అంటే ఇంతకుముందు పీరియడ్ ప్లా లెసన్ ప్లాన్స్ అనేవి మాత్రమే ఉండేటివి. ఇప్పుడు లెసన్ ప్లాన్స్ పీరియడ్ ప్లాన్గా మారాయి. దాని ఒక ప్లాన్ పరంగా ఆ పీరియడ్స్ కూడా డివైడ్ చేసి అది ప్రింటెడ్ రూపంలో ఒక బుక్లెట్ రూపంలో మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ వర్క్ మనకు సులభం అవుతుంది. రెండోది, ఒక డైరీ మనం కొనుక్కొని ఆ డైరీలో డే వైజ్ రాసేవాళ్ళము. ఇప్పుడు అలా కాకుండా డైరీ కూడా దాంట్లోనే ఆ లెసన్ తర్వాత ఇంక్లూడ్గా వస్తుంది. కాబట్టి ఆ పేజెస్లో ఏ రోజైతే మనం పాఠం చెప్పామో, ఏ డేట్లో అయితే మనం పాఠం చెప్పామో దానికి సంబంధించినటువంటి రెస్పాన్సెస్ మాత్రమే మనము రాస్తే సరిపోతుంది. సో కాబట్టి ఇది చాలా వరకు మనకి ఉపయోగకరము మరియు సులభతరంగా ఉంది. సో వీటిని రాయడానికి తక్కువ సమయం పడుతుంది కాబట్టి మనం బోధన పైన ఎక్కువ దృష్టిని కేంద్రీకరించడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మిత్రులారా ఈ వీడియోలో నేను చెప్పినటువంటి అంశాలు. సో తప్పకుండా దీన్ని షేర్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you very much. మరొక